ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కాకినాడ జిల్లా టీడీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు వైఎస్ఆర్సీపీలోకి చేరారు. యనమల కృష్ణుడితో పాటు టీడీపీ నేతలు P Seshagirirao, P Harikrishna, L Bhaskara వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో తుని ఎమ్మెల్యే అభ్యర్థి దాడిశెట్టి రాజా, కాకినాడ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ పాల్గొన్నారు. 5 ఏళ్ళు సీఎం జగన్ పాలన చూసి నేను వైఎస్ఆర్సీపీలో చేరానంటూ యనమల రామకృష్ణుడు తమ్ముడు యనమల రామకృష్ణ తమ్ముడు యనమల కృష్ణుడు మాట్లాడుతూ టీడీపీలో డబ్బున్న వాళ్ళకి ఎన్ఆర్ఐలకి టికెట్ ఇచ్చారని, పార్టీలో మొదటి నుంచి ఉన్న వారిని మోసం చేశారని మండిపడ్డారు. టీడీపీలో 42 సంవత్సరాలుగా ఉన్నాను, సేవ చేశాను, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, ఎన్నో కోట్లు ఖర్చు పెట్టుకున్నాను. చంద్రబాబు యనమల మోసం వల్లే నాకు అన్యాయం జరిగింది వాళ్ళ అన్న అనమాట. కూతురికి ఇచ్చాడు అక్కడ తునిలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు బీసీలను మోసం చేశారనడానికి నేనే ఉదాహరణ. ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లో ఉన్న నాకు తుని టికెట్ ఇవ్వకపోగా నన్ను ఘోరంగా అవమానించారు. తునిలో ఏ రోజు యనమల రామకృష్ణుడు లేరు అంటూ కూడా కృష్ణుడు ధ్వజమెత్తారు. 42 సంవత్సరాలుగా ప్రజల మధ్య ఉన్న నేనే 5 ఏళ్ల సీఎం జగన్ పాలన చూసి వైఎస్ఆర్సీపీలో వచ్చారు. ఇంకా సీఎం జగన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి కృషి చేస్తా, కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్, తుని ఎమ్మెల్యేగా దాడిశెట్టి రాజా గెలుపుకు కృషి చేస్తా అంటూ కూడా కృష్ణుడు మీడియాతో వెల్లడించారు.